దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని మందిరాన్ని ప్రేమించండి, దేవుని మందిరాన్ని ప్రేమించండి అని చెప్పేసి అంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, 122వ కీర్తన మొదటి యొక్క వచనములో, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. ఏమండి, దావీదుతో అంటున్నారట జనులు, యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు ఆయనతో అంటున్నప్పుడట నేను సంతోషించితిని అంటున్నాడు. అప్పుడు ఆయనకి సంతోషం కలిగిందట. ఎప్పుడైతే నీవు దేవుని యొక్క మందిరానికి వెళ్తావో దేవుడు నీకు కూడా సంతోషాన్ని కలిగిస్తాడు, విడుదలనిస్తాడు, క్షేమమునిస్తాడు, విజయమునిస్తాడు. కానీ జనులు దేవుని మందిరంపై ఆసక్తి తగ్గిపోయింది. దేవుని బిడ్డ, మందిరానికి వెళ్దామనేటువంటి ఆసక్తి తగ్గిపోయింది. మందిరానికి క్రమము తప్పకుండా రావడం లేనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ఎందుకమ్మా మందిరానికి రావడం లేదు అంటే అబద్ధాలు సాకులు చెబుతూ ఉన్నారు దేవుని బిడ్డలారా. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ జనులు మాత్రము యెహోవా మందిరమునకు వెళుదాము అని దావీదుతో అంటున్నప్పుడు దావీదు కంట సంతోషము కలిగిందట. నువ్వెప్పుడైతే దేవుని మందిరానికి వెళ్తావో దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుని బిడ్డలారా, నువ్వేది కావాలని మొరపెడుతున్నావో, ఏది జరగాలని నువ్వు కోరుకుంటున్నావో ఆయన మందిరములో ఆయన నీకు అది కలగజేస్తూ ఉంటాడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయములో వాక్యం సెలవిచ్చిన రీతిగా అక్కడ యెషయా అంటున్నాడు, నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైనటువంటి పెదవులు గల జనముల మధ్యను నివసించువాడను, నేను నశించితిని. ఇంత చక్కగా అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడను అని చెప్పేసి అని దేవుని మందిరంలో, దేవుని సన్నిధానములో ఒప్పుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వెంటనే అగ్ని వచ్చింది. ఆ దూత అగ్ని తీసుకువచ్చి తన పెదవులని అంటించినప్పుడు అవి పవిత్రమైనవి. దేవుని మందిరానికి రండి. ఎన్ని అబద్ధాలు, ఎన్ని సాకులు చెబుతున్నారో మీరు, మీ నోటి మాట ద్వారా ఎన్ని తప్పిదములు చేస్తూ ఉన్నారో, ఈరోజు దేవుడు మీ పెదవులను కాలుస్తాడు, మీ పెదవులని పరిశుద్ధపరుస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, రెండవ దిన వృత్తాంతములు 5వ అధ్యాయము ఆ యొక్క 13వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అద్భుతమైన కార్యము. వారితో కూడా బూరలు ఊదు యాజకులు 120 మంది నిలిచిరి. బూరలు ఊదు వారును పాటలను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా, యాజకులు పరిశుద్ధ స్థలంలో నుండి బయలు వెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని స్తోత్రము చేసిరి. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి నువ్వు వెళ్ళినప్పుడు దేవుని వాయిద్యాలతో పాటు నీ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నువ్వు పూర్ణ శక్తితో నువ్వు ఆయనని స్తోత్రము చేసినప్పుడు నీ జీవితంలో దేవుని అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యము జరగబోతా ఉంది. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. రెండవ దిన వృత్తాంతములు 7వ అధ్యాయములో వాక్యం ఈ రీతిగా ఉంది. సొలొమోను తాను చేయు ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. దేవుని బిడ్డలారా, అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదికి దిగగా చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. ఎంత అద్భుతమైనటువంటి మాట. దేవుని యొక్క అగ్ని మందిరము పైన దిగుతుంది. దేవుని యొక్క అగ్ని మందిరంలో ఆరాధిస్తున్నటువంటి వారిపైన, మందిరంలో స్తుతిస్తున్నటువంటి వారిపైన, మందిరంలో ఉన్నటువంటి ఆ బిడ్డల పైన దేవుని అగ్ని దిగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఏ అపవిత్రత నీలో ఉందో ఆ అగ్ని దిగడము వలన, ఆ మహిమ దిగడము వలన ఆ యొక్క అగ్ని నీ అపవిత్రతను అంతటి కూడా తీసివేసి నిన్ను పవిత్రపరుస్తూ ఉంది. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేయకండి. దేవుని మందిరానికి వెళ్ళండి, కుటుంబ సమేతంగా వెళ్ళండి. మీ జీవితంలో ఈ దినమున, ఈ మాసములో, ఈ మొదటి దినమున అద్భుతమైన కార్యము చూడబోతూ ఉన్నారు. మీరు ఆశ్చర్యమైన కార్యము చూడబోతూ ఉన్నారు. దేవుని మహిమ మీ పైన ఉండబోతుంది. దేవుని అగ్ని మీ యొక్క మీలో ఉన్నటువంటి అపవిత్రమైన దాన్ని అంతటి కూడా కాల్చివేయబోతుంది. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోపడండి, దేవుని మాటకు విధేయత చూపండి, సేవకుడు చెప్పిన మాటకి లోపడండి. వారి పిలుపును మీరు స్వీకరించి దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దావీదు ఏ విధంగా సంతోషించి ఉన్నాడో నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు, నీ సేవకుడు సంతోషిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఇక్కడ ఎంత చక్కని మాట ఉందంటే సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనంలో ఆ యొక్క హన్నా తన అవసరము నిమిత్తమే మందిరానికి వెళ్ళింది, ప్రార్థన చేసింది, ఏడ్చింది, గోజాడింది. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు ఆమె అవసరమును తీర్చి ఉన్నాడు. ఉదయకాల సమయంలో నువ్వు మందిరానికి వెళ్ళి ఆయన స్తుతించినట్లయితే, ఘనపరిచినట్లయితే, నీవు ఏ విధంగా ప్రార్థన చేయాలనుకుంటున్నావో, నీకు ఏది అవసరమైందో ఆయనకు నువ్వు తెలియజెప్పినట్లయితే నీ అవసరం తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మొట్టమొదటగా ఆయన నిన్ను పవిత్రపరుస్తున్నాడు. నువ్వు చేసినటువంటి ఆరాధన అంగీకరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, నీకేది కావాలని నువ్వు అడుగుతున్నావో అట్టి అవసరమును కూడా ఆయన తీరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మందిరాన్ని ప్రేమించండి, మందిరానికి వెళ్ళండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అటువంటి గొప్ప కార్యము మీ పట్ల, మీ కుటుంబం పట్ల ఆయన కలగజేసి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.